వినండి, రక్షణ పొందండి. రండి, వినండి, రక్షణ పొందండి. క్రిస్మస్ వేడుకలు చెర్లో దొనకొండ, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిర్వహించు తేదీ డిసెంబర్ 18వ తారీఖు, 2025 తారీఖున గురువారం ఉదయం 11 గంటలకు ఒక్కరోజు యవనస్తుల సదస్సు కలుగును.
ఇందులో పాల్గొన్న యవనస్తులు ప్రత్యేకంగా పాటల పోటీలు జరుగును. ఈ ప్రత్యేక బహుమతులు కూడా అవకాశం కలగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ యవనస్తులు పాల్గొనాల్సింది.
యవన కాలమందు కాడిమోయుట నరునికి మేలు. విలాప వాక్యము 3వ అధ్యాయం 27వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకా శుభవార్త 2వ అధ్యాయం 11వ వచనం. అదేవిధంగా సాయంత్రం 7 గంటలకు రక్షణ సువార్త సభ జరుగును. అందరూ ఆహ్వానితులే. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెవరెండ్ డాక్టర్ సేవారత్న పోతెపోగు జకరబాబు గారు, గిద్దలూరు, guest speaker reverend pastor Rafiq గారు, హైదరాబాద్. అదేవిధంగా ప్రసంగికులు కర్రా జోసఫ్ గారు, ఇవాంజలిస్ట్, హైదరాబాద్, ఈయన మాజీ పోలీస్ ఆఫీసర్ గారు. అదేవిధంగా స్థానిక సంఘ కాపరి గారు పాస్టర్ కె లాబాన్ గారు ఆహ్వానించేవారు. అదేవిధంగా స్త్రీల సమాజం, యవనస్తులు, సంఘస్థులు, పెద్దలు, ట్రెజరర్ గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుగు బాప్టిస్ట్ చర్చ్, దొనకొండ గ్రామం చేరవలసిందిగా కోరడమైనది. అన్ని సంఘముల నుండి విశ్వాసులను, సోదర సోదరిమణులను ప్రోత్సహించి పెందలకడ తీసుకొని రావాలని, పాస్టర్లందరూ ఈ విషయంలో ప్రార్థనాపూర్వకంగా ప్రజలను నడిపించాలని కోరుకుంటున్నాను. మీ యొక్క ఆత్మీయ మిత్రుడు దారా కిరణ్ కుమార్. Praise lord. అందరికీ వందనాలు.